హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించిన గుడ్ న్యూస్ అయితే చెప్పింది కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఈ గుడ్ న్యూస్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లు పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే ఇక మీకు మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే మీ మొబైల్లో నోటిఫికేషన్గా వచ్చి మీరు చూసే అవకాశం కలుగుతుంది. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే వీడియోని లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇక వీడియో చూస్తూ ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ ఇచ్చిన వాళ్ళకైతే చా సో మెనీ thanks అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్తే వెళ్దాం. ముఖ్యంగా ఎప్పటికప్పుడు గవర్నమెంట్ లేటెస్ట్ అప్డేట్స్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇక వాళ్ళకైతే నాలుగు లక్షలు అంటుంది ఏపీ ప్రభుత్వం. సర్వే అయితే చేపడుతోంది. మరి ఏం ఎవరికి ఇవ్వబోతుంది నాలుగు లక్షలు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే అందించింది. సర్వే ప్రారంభించింది. అర్హులకు నాలుగు లక్షలు అందించనున్నారు. ఏపీ ప్రభుత్వం పేదలకు ఇండ్లు మంజూరు చేసేందుకు రెడీ అవుతోంది. ఇప్పటికే ప్రజల నుంచి దరఖాస్తులు ఆహ్వానించింది. వేల సంఖ్యలో ఇప్పటికే ఇంటి నిర్మాణానికి దరఖాస్తులు అయితే అందాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా చాలామంది అప్లై అయితే చేసుకున్నారు. ప్రభుత్వం దరఖాస్తు చేసుకున్న వారి అప్లికేషన్లను సమగ్రంగా వెరిఫికేషన్ చేయనుంది. తర్వాత అర్హుల జాబితాను విడుదల చేస్తుంది. వారికి ఇండ్లు మంజూరు జరుగుతుంది. ఇక ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం కూడా లభిస్తుంది. అలాగే ఎన్నికల హామీల్లో భాగంగా కొత్త ఇంటి నిర్మాణానికి సంబంధించి నాలుగు లక్షలు అందిస్తామని కూటమి పేర్కొంది. ఈ క్రమంలో చాలామంది కొత్త ఇంటి నిర్మాణం కోసమైతే ముందుకు వస్తున్నారని అనుకోవచ్చు. ఇక అప్లికేషన్ వెరిఫికేషన్ తర్వాత అర్హులకు ఈ మేరకు లబ్ధి అయితే చేకూరబోతోంది. ఏదైతే నాలుగు లక్షల రూపాయల లబ్ధి అయితే అర్హులకైతే చేకూరబోతోంది. అంతేకాకుండా ఇక గృహ నిర్మాణ శాఖ అధికారులు అయితే ఆన్లైన్ దరఖాస్తులను కూడా పరిశీలించి సర్వే అయితే నిర్వహిస్తున్నారు. ఇక తర్వాత అర్హులను గుర్తించనున్నారు. వీళ్లకు ఇంటి మంజూరు అనేది ఉంటుంది కాబట్టి ఇక సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవచ్చు, లేదా ఇంటి స్థలం ఉండి కనుక ఇల్లు కట్టుకునే వారికి ప్లస్ లేదంటే ఇక ప్రభుత్వమే స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకునే వెసులుబాటు కూడా కల్పిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏదైతే కూటమి ప్రభుత్వం అయితే ఈ కొత్త ఇంపార్టెంట్ అప్డేట్ తోటి అయితే ముందుకొచ్చింది. ఈరోజు గృహ నిర్మాణ శాఖ అధికారులు అయితే ఆన్లైన్ దరఖాస్తులను కూడా పరిశీలిస్తున్నారు. ఎవరికైతే ఇప్పటివరకు ఇల్లు లేదని బాధపడుతున్నారో వాళ్ళైతే తప్పకుండా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మన ఛానల్ అయితే ఆ వీడియోలో ఆన్లైన్లో దరఖాస్తు ఎలా చేసుకోవాలనేది కూడా నేను అప్డేట్ అయితే చేశాను. కావాలంటే చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. అంతేకాకుండా గృహ నిర్మాణ శాఖ అధికారులు ఆన్లైన్ దరఖాస్తులను పరిశీలిస్తున్న నేపథ్యంలో ఇక సర్వే నిర్వహించి అర్హులైన వారిని అయితే గుర్తించబోతున్నారు. వీళ్ళకి ఇంటి మంజూరు అయితే కూడా చేయబోతున్నారు. అంతేకాకుండా ఎవరైతే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేకపోతున్న వారికి కూడా ఇల్లు అయితే మంజూరు చేస్తున్నారు. అంతేకాకుండా ఇక స్థలం కూడా లేని వాళ్ళకైతే ఈ విధమైన సొంత స్థలం ఇచ్చి లేదంటే ప్రభుత్వమే స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకునే వెసులుబాటు కూడా కల్పిస్తుంది.
అలాగే ఇక ఆధార్ కార్డు ఏదైతే ఈ అప్లికేషన్కి సంబంధించి మీకు ఏమేమి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కావాలి అని చూసినట్లయితే అవి కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది కాబట్టి ముఖ్యంగా గమనించుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. ఇక Aadhaar card, ration card, income certificate, అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్ వంటి వాటిని అయితే పరిశీలించనున్నారు. ముఖ్యంగా గతంలో ఏమైనా ఇల్లు పొందారా లేదా అని కూడా చూస్తారు. అలాగే ఇక ఇలా అన్నింటినీ పరిశీలించి నిజమైన అర్హులకు ఇళ్లనైతే కేటాయించబోతున్నారు, కేటాయిస్తారు. ఇక ఇల్లు మంజూరైన వారికి గాను నాలుగు లక్షలు ఆర్థిక సహాయం అయితే లభించనుంది. చూస్తున్నారు కదా, ఎవరికైతే ఈ విధంగా ఏదైతే ఇప్పుడు ముఖ్యమైన డాక్యుమెంట్స్ అయితే చెప్పాం కదా, Aadhaar card, ration card, income certificate, ఆదాయ సర్టిఫికెట్, అలాగే క్యాస్ట్ కుల ధృవీకరణ పత్రము వంటి వాటిని అయితే పరిశీలించబోతున్నారు. ఇక గతంలో ఏమైనా వీళ్ళు అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఏదైనా ఇల్లు పొందారా లేదా, లేదా గతంలో ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇళ్ళు అనేవి పొందారా అని కూడా పరిశీలిస్తారు. అంతేకాకుండా అవి కూడా చూసిన చూసి ఇక ఇలా అన్నింటినీ పరిశీలించి నిజమైన అర్హులకైతే ఈ ఇళ్లనైతే కేటాయించబోతున్నారు. ఇది ముఖ్యంగా గమనించండి. అంతేకాకుండా వీరికి గాను ఇల్లు మంజూరైన వెంటనే వారికైతే నాలుగు లక్షల ఆర్థిక సహాయం అయితే లభించబోతుంది. ఇక గతంలో కన్నా ఇది ఎక్కువ మొత్తం అని అయితే మనం చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే గత ప్రభుత్వం అయితే లక్ష ఎనభై వేలు అయితే ఇచ్చింది. స్థలం ఇచ్చి లక్ష ఎనభై వేలు కట్టుకోవడానికి అయితే ఇవ్వడం అనేది జరిగింది. అది కూడా విడతల వారీగా ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఇక ఈ ప్రభుత్వం అయితే మనకి ముఖ్యంగా ఈ ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయితే ఏకంగా స్థలంతో పాటుగా నాలుగు లక్షల ఆర్థిక సహాయం అయితే ఇవ్వబోతున్నట్లుగా మనకి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి గవర్నమెంట్కి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కనుక మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ అండ్ ఏటీజెడ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా వచ్చి మీరు చూసే అవకాశం కలుగుతుందని మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చెప్తే మాత్రం వెంటనే ఒక లైక్ చేయండి, ఇది రిక్వెస్ట్ అనుకోండి. ఎందుకంటే ఇంపార్టెంట్ అప్డేట్ అనేది మరింత మందికి చేరువైతే చాలామంది లా లబ్ధి పొందుతారు కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.